అనుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు cprms మనకు మెడికల్ కార్డు ఉంది కదా, దానికి ఏదైనా బాధ ఉంటే పోతాడు, నాలుగు రోజులు మూడు రోజులు సరే బెడ్ మీద ఉండవచ్చు, లేదన్నా ఏదైనా అనేక ప్రాబ్లమ్స్ మీద పోతారు. ఒక్కో హాస్పిటల్ మాకు అసలు వాళ్ళకి మాకు సంబంధమే లేదు చేయమంటున్నారు, ఒక్కో హాస్పిటల్ చేస్తారు, అది వేరే విషయం. కానీ మనకు ఎన్ని డబ్బులు ఖర్చు అయినాయి ఆన్లైన్ అయినా అది ఎట్లాగూ అది వేరే కాదు, మన వేరే అయితే మనకు హక్కు ఉన్నది అది. అది ఆన్లైన్ విషయం ఎంత కట్ అయింది, ఎంత ఉన్నాయి బ్యాలెన్సు తెలియపరచాలి కదా. ఇప్పుడు మన చదువులు వాళ్ళు బాగా మంది ఉన్నారు, మెసేజ్ చూసి సెల్లు పట్టుకొని మన దగ్గరికి వస్తారు, అది ఏది అది రావట్లేదు. అట్లా నాకు కూడా అనుభవం అయింది అది. అది మరి అది మనకు హక్కు ఉన్నది, అది అది దాని మీద పోరాటం చేయాలి మనం, దాన్ని ఖచ్చితంగా వదిలిపెట్టద్దు. ఏ పేపర్లో వచ్చింది అదే అదే మనకు పిఎం మన అక్కడ హైదరాబాద్లో వారాన్నట్టు ఇప్పటిదాకా ఇంతకుముందు కూడా అట్లే అనుకున్నాము మనం. మనం అక్కడ పోయి అప్లికేషన్ అయితే ఇవ్వట్లేదు ఇప్పటివరకు. మరి ఎక్కడ బలం కలవాలి, మరి దాన్ని ఒకసారి అయితే దానికి దయచేసి ఏమనుకోవద్దు, అది ఎట్లా దాని గురించి మాత్రం ఖచ్చితంగా ఒకదాన్ని పట్టుకోవాలి, ఒకదాన్ని పట్టుకొని అది సాధించాలి.
సాయిరామ్ సార్ ఇప్పుడే వచ్చిండు.
మనోడు కూడా ఇంకా కూడా మా ఫైల్ రావాలి, మా ఫైల్ పట్టుకొస్తాడు, నా ఫైల్ పట్టుకొస్తే
అన్న నీ పేరు పేరే?
సీతారామరావు.
సాఫ్ట్వేర్ డెవలప్ చేసుకోవాలి, అది ఖర్చుతో కూడుకున్న పని, అది చేయడానికి.
సార్ ఒక్క మాట, సాఫ్ట్వేర్ డెవలప్ అంటున్నారు కదా, బ్యాంకులో మనం పోతాము, మన అకౌంట్లో డబ్బులు కట్ కాగానే మనకు మెసేజ్ వస్తుందా లేదా? అదే అంతే, దానిలో ఏం పెద్దగా లేదు కదా సార్.
అది చేయడానికి కూడా మన వాళ్ళు
అదంతా మతలబులు సార్. వాడికి వాళ్ళకు లావాదేవీలు జరుగుతా ఉంటాయి మధ్యలో, కమిషన్ కోసం వాడు మనకు మెసేజ్ ఇయ్యరు.
కమిషన్స్
ఎవరికైనా ఏమనిపిస్తుంది డౌట్ అంటే, అరే ఏం లేదా ఉన్నది కదా,
కానీ కమిషన్ ఇస్తే వాడే తీసుకున్నా, కమిషన్
తర్వాత గుండు సున్నా చూపెడితే మనం ఏం చేస్తాం?
కమిషన్ మన దాంట్లోకి వెళ్ళి ఇయ్యడు కదా,
వాడేసుకుంటాడు, వాడే ఇచ్చుకుంటాడు,
వాడే ఇచ్చుకుంటాడు కమిషన్ వాడే. అది తర్వాత పంచాయతీ. మనకైతే మనకు మెసేజ్ చెప్పొచ్చు కదా, అయ్యా నీకు పదివేలు పదివేలు రెండు వేలు కట్ అయినాయి.
కానీ ఒక్కటి మనం సాధించాలి, చూపెట్టాలి.
కాలే కాలే పది లక్షలు కాలే, ఇంకా పది లక్షలు కాలే. బట్టి గారు అన్నారు కానీ కాలే ఇంకా.
ఎంత దూరం కష్టమైనా మంచిది, దానికోసం ఇబ్బందులైనా పర్వాలేదు.
మాట్లాడినాము మాట్లాడినాము దాని గురించి ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ కరెక్ట్ వస్తలేదు, దాని గురించి మాట్లాడాలని ఉన్నది.
వస్తలేదు. ఉన్నదా?
దాని ఎందుకంటే మనం హాస్పిటల్ నుంచి ఇవాళ డిశ్చార్జ్ కాగానే ఇవాళ అమౌంట్ రాదు, ఎందుకంటే కొద్ది రోజులు పడుతుంది.
రాకపోనీ
ఎందుకంటే వీళ్ళు అప్రూవల్ పెడతారు, అప్రూవల్ పెట్టినాక as per norms names norms ప్రకారంగా మనకు ఎంత కట్ అవ్వాలో అదంతా క్యాలిక్యులేట్ చేసినాక ఒకసారి ఫిగర్ వస్తుంది వాళ్ళకు. వచ్చినాక తర్వాత మాత్రమే చెప్పగలుగుతారు. కాబట్టి ఇవాళ డిశ్చార్జ్ అయినా ఇయ్యలేనా చెప్పమంటే
చెప్పడన్నా మూడు నెలలకి మూడు నెలల వాడు ఒక టైం బౌండ్ పెట్టని, మూడు నెలల ట్రాన్సాక్షన్ అయిపోయినాక మూడు నెలలకు ఒకసారి మెసేజ్ చెప్పని.
కరోనా మాత్రం
కూర్చో ఇంకా మా ఫైల్.
మీ ఫైలా? ఎక్కడ మీరెక్కడ sir?
Thank you very much.
మీ- మీరెక్కడ ఇప్పుడు ఎక్కడ ఉండు? నాగారం నుంచి వచ్చిందా? Okay okay.
అన్నప్పుడు వాళ్ళు ఉన్న షాట్లలో హాస్పిటల్ పోతే వాళ్ళు చేయలేదు నాకు.
మా వెంకన్న ఇయ్యవా? మా ఫైల్.
హాస్పిటల్ పోయినా స్టోన్స్ వచ్చినాయి. చేయాలి కదా, మేము చేయమని చెప్పింది.